ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇందులో ఇప్పుడు ఎలాగో మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. మేము మంచి ఫామ్ హౌస్కి అయితే వెళ్ళామన్నమాట. ఫామ్ హౌస్కి అయితే వెళ్ళాము. చాలా చాలా బాగుంది. కిడ్స్ గట్టా బాగుంటుంది. మీకు కూడా ఉపయోగపడితే ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you.
ఇప్పుడైతే మంచి రిసార్ట్స్కి అయితే వచ్చాము. తమ్ముడు ఇది రిసార్టా ఏంటది? Farm house, sorry farm హౌస్కి వచ్చామన్నమాట. ఫ్యామిలీగా, ఫ్యామిలీగా కాదు ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా వచ్చాం. నేను పిచ్చి పిచ్చిగా ఉన్నాను, తిను కూడా పిచ్చి పిచ్చిగా ఉంది. రెడీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను.
అలసిపోయాం.
అవును, రెండు గంటలున్నర పట్టింది, గల్లీలో వచ్చాము, పల్లెటూరులో.
ఇప్పుడు దాకా జర్నీ చేసి అలసిపోయాం.
ఇప్పుడైతే సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషను, చూపిస్తాము చూడండి.
వ్యూ పాయింట్ సూపర్గా ఉంది.
ఇదైతే హౌస్ మాట. మొత్తం బయట నుంచి అక్కడ నుంచి చూపిద్దాం అనుకున్నా, అక్కడ దాకా పోలేక. ఇదైతే పైకి ఎక్కొచ్చు, మనం వీడియోలు చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా హౌస్. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ లోపలికి వెళ్దాం ఇప్పుడైతే. ఎలా ఉందో హౌస్ ఫస్ట్ అయితే హౌస్ చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్ పైకి కూడా వెళ్ళొచ్చు మనం. ఎంట్రన్స్ మాట ఇది. ఎంటర్ అయిన తర్వాత హాలు. ఇక్కడైతే ఏసీ ఎందుకో బయట పెట్టారు, మరి ఎందుకు బిగించలేదో. ఇంటీరియర్ అయితే బాగుంది. ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు, మనకు ఒక డీజే సెటప్ కూడా ఇచ్చారు ఇక్కడ. మన సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేయడం అనమాట. స్విమ్మింగ్ పూల్లో కబోర్డ్స్ ఇచ్చారు. ఇది వావ్ వెరీ నైస్ కదా. నేను కొంచెం నార్మల్గా ఉండి వీడియో తీస్తున్నాను. ఇది సంగతి. బాగుంది, ఇది చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వెళ్దాము. ఇది కబోర్డు లాక్ చేసినట్టున్నారు, లాక్ ఇస్తారులే మనకి. ఈ కిచెన్ అన్నమాట. కిచెన్లో అయితే ఒక వాటర్ ప్యూరిఫై అయితే ఉంది, ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు పెట్టమంటే పెడతారులే. షింక్ ఉంది, గ్యాస్ కావాలంటే పెద్దది మనం బయట పెట్టుకుని వంట చేసుకోవచ్చు. కెటిల్ ఉంది, బాగుంది కిచెను, మనం వంట చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రిడ్జ్, వీడియో తీసుకుంటున్నా, డబల్ డోర్ అన్నమాట. ఇక బ్యాచిలర్గా వచ్చారనుకో మంచిగా ఇందులో అన్నీ పెట్టుకోవచ్చు. మీకు తెలుసుగా ఏం పెట్టుకోవాలో, అది మాట, అది పెట్టుకోవచ్చు. ఇకపోతే బెడ్రూము, వావ్ నైస్ కదా, చాలా బాగుంది. ఫోర్ నెంబర్స్ చక్కగా పడుకోవచ్చు దీని మీద. చాలా పెద్దది, king size king size bed మాట. కింద కూడా చాలా బాగుంది ఫ్లోర్ కూడా, ఇంటీరియర్. ఇది వచ్చేసి మనకి ఇది హాల్ అన్నమాట. హాల్లో అయితే మంచిగా సోఫా ఉంది, ఇంటీరియర్. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్ మాట. ఇది మిర్రరు, టీటీ తమ్ముడు వెనకాల, మా అమ్మాయి.
టీటీ కాదు, లక్కీరి
అటాచ్డ్ వాష్రూమ్. అమ్మ బయట ఉంది చూడు.
అమ్మ.
ఇది ఒక బెడ్, ఇది కూడా కింగ్ సైజే, చాలా పెద్దది. ఏసీ కూడా ఉంది. వెళ్ళు డ్రెస్ చేసుకో. వాష్రూమ్ కూడా బాగుంది. ఇక్కడ చేసేసుకోమా. నేను వీడియో తీస్తున్నాను, వీళ్ళంతా సిరాకు వచ్చేస్తున్నట్టుంది పాపం. కానీ మనం మనం వీడియో తీయాలిగా, తీయపోతే ఎలాగా. హాల్ ఇందాక సరిగా చూపించలే కదా హాలు. ఇది సోఫా సెట్ మాట. మా అమ్మ అయితే డ్రెస్ చేంజ్ చేసినప్పుడు స్విమ్మింగ్ పూల్ దూకాలి. నీకు నచ్చిన రూమ్ తీసుకో. ఇది టీవీ.
ఇది వచ్చేసాను.
ఈ రూమ్ తీసుకోవచ్చుగా, అందులో నలుగురం సరిపోతాం.
నలుగురు ఉన్నాయా?
నలుగురం సరిపోతాం. ఇందులో గ్రేజర్ కూడా ఉందన్నమాట. నువ్వు ఎక్కావా బెడ్? ఇంకేడ తీయాలి నేను. ఇది ఇంకొక బెడ్రూము. ఏ ఎక్స్ట్రా బెడ్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఎక్స్ట్రా బెడ్లు కూడా ఉన్నాయన్నమాట. ఎవరన్నా ఎక్స్ట్రా వస్తే ఎంజాయ్ చేయొచ్చు. బాగుంది. ఈ రూమ్ అయితే అంత బాగాలేదు. ఎందుకు
దానికి అటాచ్ ఉంది.
తమ్ముడు హాయ్ చెప్పు.
ఎంజాయ్ పండుగ.
ఎంజాయ్ లైఫ్ పండగ. బయట వ్యూ అయితే చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఎలా ఉందో చూసారు అసలు, ఒక రేంజ్లో ఉంది వ్యూ మాత్రం. ఇక్కడ నుంచి స్విమ్మింగ్ పూల్ మాట, అక్కడికి వెళ్ళి చూపిస్తా.
మనకి రాత్రి
ఇక్కడ క్యాంప్ ఫైర్, నైట్ ఏమైనా సిట్టింగ్లు వేసుకుంటే వేసుకోవచ్చు.
రాత్రి ప్రొడక్టర్ వస్తుంది. రాత్రి ఆడ ప్రొడక్టర్ వస్తుంది.
అవునా, ఓకే. ఆహా, ఈ పైన కూడా వెళ్ళొచ్చు. వెళ్ళేట తర్వాత చూపిస్తాను మీకు. ఎక్కడ మా తమ్ముడు చూసారా నా కోసం. అమ్మా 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 అమ్మా, అబ్బా ఎంత బాగుంది లొకేషన్ అయితే. చూసారా గాయస్, మామూలుగా లేదు. ఎంజాయ్ చేస్తారు ఇక జనాలు ఇక్కడ. ఇక్కడైతే ఇంకా పిల్లలకు ఆడుకోవడానికే ఉంది సరదాగాను. చిన్నపిల్లలు మంచిగా ఉన్నారు, మాతో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసం ఒక టేబుల్ ఉంది. ఇంకేదన్నా సిట్టింగ్ ఫుడ్ గట్ట తినడానికి. ఓవరాల్గా అయితే చాలా బాగుంది ఫామ్ హౌస్ అయితే, వెరీ నైస్ అని చెప్పాలి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్ చూద్దాము దగ్గర నుంచి. ఇది గో మన స్విమ్మింగ్ పూల్. మన ఫామ్ హౌస్లు గెస్ట్ హౌస్లు తీసుకుంటే ఇవే కదా మేము చూసుకుంటాం. ఇదైతే కిడ్స్కి బాగా ప్రొవైడ్ చేశారు, బాగుంది సపరేట్గా అన్నమాట. అంటే పెద్ద పిల్లలు పెద్దోళ్ళకి ఇది మాట. వావ్, ఉయ్యాలు కూడా ఉంది, స్విమ్మింగ్ చేసుకోవచ్చు, ఉయ్యాలు ఊక్కోవచ్చు. ఇక్కడ చూసారా, వావ్ నైస్, మంచిగా సిట్టింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూర్చొని ఏమైనా తినొచ్చు, తాగొచ్చు, బాగుంది. సిటీ వ్యూ హైలైట్ ఉంది. ఇంకా మళ్ళీ చూపిస్తాను మీకు. వాళ్ళు అయితే స్టార్ట్ చేశారు, ఇంకా రచ్చ రచ్చ చేస్తారు అనమాట. బుడపలు బుడపలు కూడా ఆడేస్తుంది, కానీ దారుణమైన చల్లగా వాటర్ అయితే. మమ్మీ ఏమైంది, ఏమైంది చెప్పు, ఏమైందో?
నేను అందుకే మీరందరూ దిగాక వస్తాను వేడిగా నీళ్ళు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇలాగే మా వీడియోని.
అలా ఫోటో మంచిగా వస్తుంది లక్కీ, ఎట్లా ఉన్నదో ఫోటో లక్కీ.
ఏ స్విమ్మింగ్ దిగుదాం అనుకున్నాను కానీ చలి దారుణంగా ఉంది, కొంచెమే దిగా అనమాట, ఇక దిగలేదు. అదిగో మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్.
ఇక్కడైతే మా అమ్మాయి మంచి సాంగ్ అయితే డాన్స్ చేసింది అనమాట. అది పెడితే కాపీ రైట్స్ పడతాయి, అందుకని నార్మల్ గా క్రియేట్ చేసిన సాంగ్ అయితే ఒకటి పెట్టేస్తున్నా. చూడండి, చూసి లైక్ చేయండి. Thank you.
ఇక్కడైతే సీకులు కాలుస్తున్నారు.
ఏంట్రా బాబు మరి వీడియో ఫోటో తీస్తా అంటారు అక్క.
ఫోటో కాదు వీడియో తీసుకుంటున్నా. ఇక్కడైతే నైట్ క్యాంప్ ఫైర్ సెట్టింగ్ అయితే పెట్టారన్నమాట, బాగుంది. ఇక్కడ సీకులు కూడా కాలుస్తున్నారు మంచిగా. చల్లగా అయితే దారుణమైన సరి ఇదైతే ఇది మాట. సీకులు అయితే కాలుస్తున్నారు. ఇక్కడ మామూలు చలి లేదు, చాలా విపరీతమైన చలి. చూద్దాం, ఇంకా బాగుంది. క్యాంప్ ఫైర్ అయితే రెడీ చేశారు. ఈ టమాటా మొక్కరే పీక్కుపోతాను నేను, నాకు నచ్చింది. నేను చెప్పానా, ఇంకా అవ్వలేదు, రెడీ అవుతుందన్నమాట ఇప్పుడే క్యాంప్ ఫైర్ అయితే. ఇది శ్యాము
అది దాంట్లో పడిందంటే అంటుకుంటుంది, అది కూడా చేయలేం.
తమ్ముడు, తమ్ముడు మాట, ఇంకొక తమ్ముడు ఉన్నారు.
ఇంకా కాలే. ఇందులో ఏమన్నా ప్లేట్ పట్టుకొని కూర్చున్నా.
అందరూ తమ్ముళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళు.
ఇది నాకు అంట.
ఇదిగో ప్లేట్ పెట్టుకుని రెడీగా ఉంది మా అమ్మాయి.
ఆకు అది నాకు కాదు, ఆకు.
ఎప్పుడు వేస్తారా గ్రిల్ చికెన్ తిందామా అని మా పాప.
దాంట్లో పడితే పడితే వద్దులే.
మా ఇది మాట బాగుంది. వెదర్ అయితే హైలైట్ ఉంది. నన్ను కూడా చూపిస్తా ఉండండి.
కాదు, ఇక్కడే చేసుకోక.
నేను కూడా రెడీ అయ్యాను అనమాట, ఊరకనే వీడియోలు చేద్దామని. ఇన్స్టాలో వస్తాయి చూడండి వీడియోస్. ఇది మాట మా ఊళ్ళంతా. ఓకేనా? ఇక్కడ వచ్చినా మాకు మాత్రం వంట డ్యూటీ తప్పేలా లేదు. ముందు వీడియోలు చేయడం మంచి స్టైల్గా రెడీ అయ్యాము, తర్వాత ఇగో కుకింగ్ గెటప్ వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే చికెన్ బగారా అయితే చేద్దామని చెప్పేసి ఎక్కడికి వచ్చినా మాకు వంట మాత్రం తప్పట్లేదు ఫ్రెండ్స్. ఇగో ఇదేమో చికెన్ మాట, చికెన్కి ఆనియన్స్ వేపుతున్నాను. ఇక బగారా కూడా చేయాలి. ఇదేంటో ఒక పొయ్యి వస్తుంది, ఇంకో పొయ్యి రావట్లేదు. ఇప్పుడు వచ్చాక చూపియాలి, ఆ అబ్బాయి లేడు చేసే అబ్బాయి ఇందులో. అలా ఉంటది మాట. మేము ఎక్కడికైనా మాకు పని చెప్పేలా లేదు గాయస్. అయితే చేస్తానమాట, ఎలా అయినా కష్టపడి చూపిస్తాను చూడండి. బగారా అయితే చేశాను, బగారా చేశాను చూడండి ఫ్రెండ్స్. ఎంత పెద్ద గిన్నె చేశాను. ఇగో మా ఫ్రెండ్ అయితే హెల్ప్ చేసింది. మంకీ క్యాప్ పెట్టుకుందని వేరేలా అనుకోకండి, చాలా క్యూట్ ఉంటది. చలి పెడుతుంది పాపం, ఇగో చలి పెట్టి మంకీ క్యాప్ పెట్టుకుంది. చికెన్ చికెన్ కూడా చేస్తాను, స్పైసీ స్పైసీగా. ఎలా ఉంది నువ్వు తిన్నావు చెప్పు. ఓయ్ ఇక్కడ చూడు మేడం, Thank you. ఇప్పుడు మీకు బయట వ్యూ చూపిస్తా. బయట నేను చూసారా, ఇంకా శారీలోనే ఉన్నాను ఈరోజు. కంఫర్ట్ ఉంది శారీ. ఆమె అయితే వీడియోలు తీసుకుంటుంది, ఫోటోలు తీసుకుంటున్నట్టుంది I think. Oh my God, అసలు దారుణం చలి. అగో మా పాప ఆడ నడుస్తుంది చూసారా. ఈడ ప్రొజెక్టెడ్ అనమాట, సెట్ చేస్తున్నారు, చూపిస్తాను ఉండండి. ఆడ ఉయ్యాలు ఊగుతున్నారు పిల్లలు, చిన్నోళ్ళు పిల్లలు ఉన్నారు మనకి, మన వాసి వాళ్ళ పిల్లలు వాళ్ళైతే ఉయ్యాలు ఊగుతున్నారు. ఇంకా సెట్ చేయలేదు, చేస్తున్నారు ప్రొజెక్టెడ్ ప్రొజెక్టెడ్ సెట్ చేస్తున్నారు. వీళ్ళైతే స్విమ్మింగ్ పూల్ కాడే ఉన్నారు. రండి తినేసేయండి మా, కొంచెం కొంచెం కొంచెం. లక్కమ్మ నువ్వు కూడా రాతాలే. లక్కీని రమ్మంటే కవర్ ఎగురుకుంటూ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మాట. ఓకేనా, ఇంకా తినేసేయాలి, ఆకలేస్తుంది. అది మాట సంగతి. Thank you.
నీ అడుగులు దగ్గరైతే మనసు లోపల వెలుగు పూసిందే. నీ మాటలు తాకితే తెలియని ఆనందం చేరిందే.
ఒక్కసారి చూసిన రోజంతా నన్నే నవ్విస్తావు.
అదేంటి అమ్మా మనసు నీ వెంట పరుగెత్తేస్తుంది. నీ నవ్వే నా లోకం, నీ చూపే నా శ్వాస, నువ్వుంటే చాలా నీ జీవితం పెరుగుతుంది ఆశ.
ప్రతిరోజు కొత్తగా ప్రేమే ప్రేమగా.
నీ దగ్గరే ఉన్నానని మనసు మెల్లగా పాట.